చిన్నశంకరంపేట మండలం సూరారం చందంపేట భాగీరథిపల్లి గ్రామంలో చందంపేట సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ చింతల సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించుకోవాలని, ఏ గ్రేడ్ రకానికి 2389, బి గ్రేడ్ రకానికి 2369 రూపాయలు క్వింటాలకు చెల్లించడం జరుగుతుందన్నారు. సన్న రకం ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లించడం జరుగుతుందని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు ధాన్యాన్ని విక్రయించుకోవాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల వద్దకు తీసుకువచ్చే సమయంలో రైతులు వ్యవసాయ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకం సంబంధించిన జిరాక్స్ పత్రాలను అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ చింతల సత్యనారాయణతో పాటు నరసింహారెడ్డి, వెంకటేశం, భిక్షపతి, నరేందర్ రెడ్డి, ఆంజనేయులు, ముత్యాలు, సిబ్బంది కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చందంపేట సొసైటీ పరిధిలో భారతిపల్లి గ్రామ పంచాయతీ కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశాము. ధర 2389 రూపాయలు ఏ రకము, బి రకం 2369 రూపాయలు. దళారులకు మోసపోవద్దు, దళారులకు అమ్మద్దు. ఈ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకొని కొనుగోలు కేంద్రాలలో అమ్మాలి. ఈ పట్టా passbook xerox, Aadhaar card plus bank account 3 compulsory తీసుకురావాలి.
ఏమేమి ఓపెన్ చేసినావు అని చెప్పేసి.
సన్న రకము బోనసు 500 బోనస్ వస్తుంది. బోనస్ ఖచ్చితంగా బోనస్ వస్తుంది. ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు వస్తుంది. సన్న రకంకు ఈ కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలి. భారతిపల్లె సెంటరు ఒకటి, సురారం సెంటరు, చందంపేట 3 కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్.